రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శంషాబాద్ నుంచి రంగాపురం వరకు నిర్మిస్తున్న రేడియల్ రోడ్డు అలైన్మెంట్ ను మార్చాలని కోరుతూ పరిగి మండలం పూడూరు గ్రామానికి చెందిన రైతులు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మల్లేష్ మాట్లాడుతూ ఈ రోడ్డు అలైన్మెంట్ వల్ల ఎకరం, రెండెకరాల వంటి చిన్న రైతుల పొలాలు పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మళ్ళీ దేని కింద పోయినా.
వారి బ్రతుకు తెరువు ఈ పొలమే కావున ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచించాలి అని మల్లేష్ అన్నారు. తాము ప్రభుత్వానికి, రోడ్లకి, అభివృద్ధికి వ్యతిరేకం కాదని, కేవలం పేద రైతులకు అన్యాయం జరగకూడదన్నదే తమ కోరిక అని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని స్థానిక శాసనసభ్యులు సీఎం దృష్టికి తీసుకువెళ్లి అలైన్మెంట్ను మార్చే విధంగా కృషి చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో, రైతుల సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతాయో వేచి చూడాలి.
ప్రభుత్వం ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా మరి శంషాబాద్ టు రంగాపూర్ వరకు రేడియల్ రోడ్ ఏదైతే గూగుల్ మ్యాప్ రిలీజ్ చేసిందో అది దాదాపుగా ఇరవై నాలుగు గ్రామాలతోటి ఇక్కడ వరకు వస్తుందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మేము ఇక్కడ పూడూరు మండలంలో పరిగికి సంబంధించినటువంటి రైతులంతా మేము ఏం కోరుకుంటున్నాం అంటే, ప్రభుత్వము రోడ్లు వేయాలి, అభివృద్ధి చేయాలి, మేము దానికి ఎప్పుడు వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళు తరతరాలుగా వాళ్ళ తాతలు తండ్రులు మా వరకు కూడా అదే భూమి సాగు చేసుకొని జీవనోపాధి గడిపిస్తా గడుపుతూ ఉన్నారు. మరి ఈరోజు ఆ రేడియల్ రోడ్ అలైన్మెంట్ల పేద రైతులది ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎకరము మొత్తం పొలాలు పోతున్నాయి. కాబట్టి మేము ప్రభుత్వానికి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల వారిని కూడా కోరేది ఏంటంటే, ఈ రంగాపూర్కి వెళ్ళి శంషాబాద్ ఏదైతే ఉందో ఆ అలైన్మెంట్ పాతది ఏదైతే ఉందో, మరి శంషాబాద్ నుంచి నాగర్గూడ, నాగర్గూడ నుంచి మన్నెగూడ ఉన్నటువంటి ఆ రోడే అక్కడికి వెళ్ళి ఆల్రెడీ రోడ్డు స్టార్ట్ అయిపోయింది. దాన్నే కనెక్టివిటీ తీసుకొచ్చి మన్నెగూడ దగ్గరను రాకంచెర్ల దగ్గర కలపండి. ఎందుకంటే దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా వందల కుటుంబాలు జీవనోపాధి అదే దిక్కు వాళ్ళకు, అది కోల్పోతే వాళ్ళకు మరణం తప్ప వేరే గత్యంతరం లేదు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుల.